లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు. ఈ పుష్పాలతో పూజిస్తే మీ ఇంట్లో ధనరాశులే. లక్ష్మీదేవి ధనవంతురాలైన దేవతగా పూజించబడుతుంది. ఆమె అనుగ్రహం పొందాలని భక్తులు పూజలు చేస్తారు. ఈ పూజల్లో పూలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. లక్ష్మీదేవిని పూలతో ఆరాధించడం ద్వారా శ్రేయస్సు, ధన సమృద్ధి, కుటుంబంలో ఆనందం కలుగుతాయని భక్తులు నమ్ముతారు. పూజలో పూలను పరిశుభ్రంగా ఉంచి వినియోగించడం ముఖ్యం. పూల పరిమళం పూజకు అధిక శక్తిని జతచేస్తుంది. లక్ష్మీదేవి పూజలో ఇష్టమైన పూలను వినియోగించడం భక్తి భావనను ప్రగాఢం చేస్తుంది. అలాగే శ్రద్ధగా ఆచరించిన పూజ ఎల్లప్పుడూ అనుకున్న ఫలితాలను ఇస్తుందని చెబుతారు. లక్ష్మీదేవికి వివిధ రకాల పూలు ఇష్టం. వాటిలో కొన్ని ప్రత్యేకమైన పూలు ఆమెకు ఎంతో ప్రీతికరమైనవి. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు తామర పువ్వు. లక్ష్మీదేవి తామర పువ్వు మీద కూర్చుని ఉంటుందని పురాణాలు చెబుతాయి. అందుకే తామర పువ్వు లక్ష్మీదేవికి ప్రీతికరమైన పుష్పంగా భావిస్తారు. తామర పువ్వు శుద్ధి, అందం, సంపదకు ప్రతీక. మందార పువ్వు. మందార పువ్వును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ పూల మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుందని, ఇంటి సభ్యుల మీద అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. గులాబీ పువ్వు. గులాబీ పువ్వులు అందం మరియు ప్రేమకు ప్రతీక. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అర్పించడం వల్ల ఆమె అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. మల్లె పువ్వు. మల్లె పువ్వు శుద్ధి మరియు శాంతికి ప్రతీక. లక్ష్మీదేవి పూజలో మల్లె పువ్వులను ఉపయోగించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. తులసి. తులసిని అత్యంత పవిత్రమైన మొక్కగా భావిస్తారు. లక్ష్మీదేవి పూజలో తులసి ఆకులను ఉపయోగించడం వల్ల ఆమె అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. పారిజాతం పూలు. పారిజాతం పూలను అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ పూలతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా దేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. లక్ష్మీదేవి పూజలో పూల ప్రాముఖ్యత. పూలు దేవునికి అర్పించే అత్యంత అందమైన కానుక. పూలు దేవతలను ప్రసన్నం చేస్తాయని నమ్ముతారు. పూలు శుద్ధి, సాత్వికతకు ప్రతీక. పూజలో పూలు ఉపయోగించడం వల్ల వాతావరణం శుభ్రంగా, ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా పూలు శుభానికి ప్రతీక. పూజలో పూలు ఉపయోగించడం వల్ల శుభం కలుగుతుందని నమ్ముతారు. పూలు అందానికి ప్రతీక. పూజలో పూలు ఉపయోగించడం వల్ల ఆరాధన మరింత అందంగా ఉంటుంది. పూలను ఎలా ఉపయోగించాలి? పూజలో తాజా పూలను ఉపయోగించడం చాలా ముఖ్యం. వాడిపోయిన పూలను ఉపయోగించకూడదు. పూలను శుభ్రంగా కడిగి నీటి బిందువులు లేకుండా వేయాలి. పూలను విగ్రహాన్ని అలంకరించడానికి ఉపయోగించవచ్చు. అంతేకాకుండా పూలను నైవేద్యంగా అర్పించవచ్చు.
లక్ష్మీదేవి పూజలో పూలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పూలను అర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. అయితే పూజ చేయడం కేవలం కర్మకాండ మాత్రమే కాదు. పూజ ద్వారా మన మనసు శుద్ధి అవుతుంది, భక్తి పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.